శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తులారాశి యొక్క లక్షణాలు, అలాగే తులారాశిలో జన్మించిన వారి యొక్క బలాలు, వారి యొక్క బలహీనతలు, అదేవిధంగా వారికి తరచూ వచ్చే ఆరోగ్య సమస్యలు, ఆ సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి తగ్గ పరిహారాల గురించి మనం చర్చిద్దాం. ఈ తులారాశిలో మనకి ముఖ్యంగా చిత్త 3, 4 పాదాలు, అలాగే స్వాతి 1, 2, 3, 4 పాదాలు, అలాగే విశాఖ 1, 2, 3 పాదాలు వస్తాయండి. ఈ రాశి పడమర దిక్కును సూచించే రాశి. అలాగే ఈ రాశి యొక్క రాశ్యాధిపతి శుక్రుడు. అలాగే ఈ తులారాశి వాళ్ళ యొక్క లక్షణాలు, స్వభావం చూసుకున్నట్లయితే వీరిలో ముఖ్యంగా వీరందరూ కూడా చాలా న్యాయబద్ధంగా, చాలా ధర్మబద్ధంగా బతుకుతారండి. ఎవరైతే న్యాయంగా ధర్మంగా ఉంటారో వాళ్ళతోనే వీళ్ళు స్నేహం కానీ, ఎక్కువగా వీళ్ళు రిలేషన్ కానీ మెయింటైన్ చేస్తారు. అలాగే వీళ్ళు ఏ పనైనా సరే ఒంటరిగా చేయడానికి ఇష్టపడతారు. వీళ్ళు జన సమూహాల మధ్యలో ఉండడానికి ఎక్కువగా ఇష్టపడరు. వీళ్ళు ఒంటరిగా జీవించడానికి కానీ, ఒంటరిగా ఉండడానికి కానీ ఇష్టపడతారు. అలా ఒంటరిగా ఉన్నప్పుడే వీళ్ళ యొక్క ఆలోచన విధానం, సామర్థ్యం పెరిగి వీళ్ళు అనుకున్న పనులన్నీ సుసాధ్యం చేసుకుంటారు. అలాగే వీళ్ళు ఎవరినైతే నమ్ముతారో వాళ్ళు వీళ్ళకి ఏదైనా ఇబ్బంది పెట్టినట్టయితే వాళ్ళని వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండడానికి చాలా ప్రయత్నం చేస్తారు. అలాగే వీళ్ళు ఎక్కువగా కూడా ఫైనాన్స్ రంగంలో, అలాగే ప్లానింగు, సివిల్ రంగంలోను, గృహోపకరణాల రంగంలోనూ వీళ్ళు ఎక్కువగా ఉంటారు. అదే ఈ రాశి యొక్క ఆడవాళ్ళు అయితే వీళ్ళు ఎక్కువగా బ్యూటీకి సంబంధించిన విషయాల్లో, ఇంటికి సంబంధించిన బ్యూటీకి సంబంధించిన విషయాలు, అలాగే బ్యూటీ పార్లర్లు ఇలాంటి వాటిల్లో ఎక్కువగా రాణిస్తారండి. మగవాళ్ళు అయితే ఫైనాన్సు, ప్లానింగు, సివిల్ కన్స్ట్రక్షన్ ఇలాంటి వాటిలో ఎక్కువ రాణిస్తారు. వీళ్ళు ఏదైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకునే వరకు కూడా చాలా నిద్రపోకుండా శ్రమ కోర్చి మరీ విజయాన్ని సాధిస్తారు. ఆ మాట ఎవరైతే వీళ్ళు ఇంకొకరిని నమ్మి వీళ్ళు ఎవరైతే పని అప్పచెప్తారో, ఏదైనా కార్యం అప్పచెప్తారో వాళ్ళు సరిగ్గా చేయకపోతే వాళ్ళని జీవితంలో వీళ్ళ దగ్గరికి రానివ్వరు. వాళ్ళ దగ్గర నుంచి స్నేహం కానీ వాళ్ళ బంధుత్వం కానీ వీళ్ళు దూరం జరిగిపోతారండి. వీళ్ళంతా చాలా సెన్సిటివ్గా ఆలోచిస్తారు ప్రతి విషయం కూడా. వీళ్ళకి ఎవరైనా ఏదైనా చెప్పితే వీళ్ళు అది నమ్మి ఖచ్చితంగా వీళ్ళు అదే పాటిస్తూ ఉంటారు. అది ఏదైతే అది తప్పు అని వీళ్ళకి అనిపించి ఇతరుల ద్వారా తెలిసిందో వాళ్ళని వీళ్ళు ఇంకా నమ్మడం కాదు, వాళ్ళు చాలా దూరంగా పెట్టడం జరుగుతుంది. అలాగే వీళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా కూడా కీళ్ళవాతము, కీళ్ళ నొప్పులు, అలాగే వీళ్ళకి మూత్రపిండ సంబంధిత వ్యాధులు ఎక్కువగా వీళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అంటే అందరికీ కాదు, శుక్రుడు ఎవరికైతే నీచ స్థానంలో ఉన్నాడో వాళ్ళల్లో కొంతమందికి, అలాగే జన్మజాతకం కూడా అనుసరించి చూసుకోవాలండి. ఇది నేను చెప్పేది వీళ్ళ యొక్క లక్షణాలు, వీళ్ళ ఈ తులారాశి వాళ్ళ యొక్క లక్షణాలు, వీళ్ళకి తరచూ వచ్చే ఆరోగ్య సమస్యల గురించి చెప్తున్నాను. వీళ్ళ జన్మజాతకం కూడా కలిపి మనం చూసుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ మనం తెలుసుకోవచ్చండి. అదేవిధంగా వీళ్ళు ఆరోగ్య సమస్యలు కానీ, వీళ్ళకి మానసిక ప్రశాంతత కానీ ఉండడానికి, అలాగే వీళ్ళ జీవితంలో స్థిరపడడానికి కానీ అన్నిటికీ కూడా వీళ్ళు లక్ష్మీదేవిని ఎక్కువ ఆరాధించాలి. అలాగే వీళ్ళల్లో ఈ తులారాశి వాళ్ళల్లో కొందరికి ఎవరికైనా సరే దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఎదురైనా, సమస్యలు ఎదురైనా వీళ్ళందరూ కూడా ఏం చేయాలంటే ఎర్రటి మిఠాయిల్ని పెళ్లి కాని ఆడపిల్లలకి పంచిపెడితే శుక్రవారం రోజున చాలా మంచి జరుగుతుంది, వారి యొక్క సమస్యలు తీరుతాయండి. అలాగే బొబ్బర్లు నానబెట్టి వాటిని బెల్లంతో కలిపి గోమాతకు తినిపించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. వీళ్ళు జీవితంలో ఎప్పుడైనా సరే ఎక్కువగా లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల, గోమాతను ఆరాధించడం వల్ల వీళ్ళకి అన్ని సందర్భాల్లో కూడా మంచి జరుగుతుందండి. సర్వేజన సుఖినోభవంతు.